Hi friends, hello, welcome back to our channel. ఈ రెసిపీ ఈరోజు మనం చేసే రెసిపీ చాలా పోషక విలువలు ఉన్న రెసిపీ అండి. ముందుగా మనం వేరుశనగ గుళ్ళు అలా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి, డ్రై రోస్ట్ మాత్రమే. సేమ్ అదే గ్లాస్తో మనం నువ్వులు అనేది తీసుకోవాలి. అది కూడా స్టవ్ చాలా సిమ్లో పెట్టి వేయించుకోవాలండి. అవి మాడకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. సిమ్లో పెట్టి బాగా కొంచెం దోరగా వేయించుకోవాలి. చూడండి, ఇలా వేగిన తర్వాత మనం ముందుగా వేయించుకున్న పల్లీలు ఉన్నాయి కదా, అవి ఒక ప్లేట్లో సపరేట్గా తీసుకొని ఇవి వేగిన తర్వాత ఇంకో ప్లేట్లో సపరేట్గా తీసుకోవాలి. చూడండి, వేగిపోయినాయి, ఇంకో ప్లేట్లో తీసుకుందాం. నెక్స్ట్ వచ్చేసి ఇదే గ్లాస్తో మనం అవిసె గింజలు, అవిసె గింజలు అంటే అందరికీ ఐడియా ఉండే ఉంటాయండి. ఈ మాల్స్లో ఎక్కడన్నా మీకు అవైలబుల్గా ఉంటాయి. అవి కూడా సేమ్ అదే క్వాంటిటీతో తీసుకొని ఈ నువ్వులైతే నువ్వులు ఎలా వేయించామో సేమ్ అలాగే సిమ్లో పెట్టి వేయించాలి. ఇవి ఇంకా ఫాస్ట్గా బ్లాక్ షేడ్ అనేది వచ్చేస్తాయండి, అందుకే చాలా జాగ్రత్తగా వేయిస్తూ ఉండాలి. స్టవ్ సిమ్లోనే పెట్టించుకోవాలి. ఇవి కూడా సేమ్ ఇందాకట్లాగే కొంచెం లైట్గా దోరగా వేగిన తర్వాత వేరే ప్లేట్లో తీసుకుందాం.
ఉమ్, సరే.
ఫస్ట్ మనం ఇప్పుడు వేరుశనగ గుళ్ళు వేయించుకున్నాం కదండి, అవి చల్లారాక చూడండి పొట్టు తీసేయాలి. ఇలాగా చల్లారాక ఇలా పొట్టు తీసేసి నెక్స్ట్ వచ్చి దీంట్లో మనం వాడేది పుట్నాల పప్పు అండ్ ఎండు కొబ్బరి. తర్వాత వచ్చేసి అవిసె గింజలు, నువ్వులు. దాని తర్వాత దీనికి స్వీట్కి మనం బెల్లం వాడుతున్నామండి. ఇవి వచ్చి బ్లాక్ ద్రాక్ష, ఎండు ద్రాక్ష అంటారు. డ్రై ఫ్రూట్స్ ఆ షాప్లో మీకు అవైలబుల్గా ఉంటాయండి. ఇవి వచ్చి బెల్లం స్వీట్కి. ఇవన్నీ మనం ఒకదాని తర్వాత ఒకటి ఒకదాని తర్వాత ఒకటి మనం మిక్సీ పట్టుకోవాలండి. ఈ వేరుశనగ గుళ్ళు, ఈ పుట్నాల పప్పు, ఎండు కొబ్బరి ఇవన్నీ ఒకదాని తర్వాత ఒకటి. ఫస్ట్ మనం నువ్వులు అండ్ అవిసె గింజలు ఈ రెండు మిక్సీ పట్టుకున్నాం. చూడండి, మరీ మెత్తగా చేయకూడదు, కొంచెం లైట్గా బరక అనమాట. మరీ అలా పెద్ద పెద్ద పలుకులు బరక అలా కాదు, మరీ అని మెత్తగా కాదు. అలా వే వేసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చి ఎండు కొబ్బరి, పుట్నాల పప్పు. ఇది కూడా సేమ్ అంతేనండి, మరీ మెత్తగా కాకుండా కొంచెం లైట్ బరకగా.
ఇస్తాను.
చూడండి, జూమ్ చేసి చూపిస్తున్నాను. ఇలా వేసుకోవాలి మిక్సీ. నెక్స్ట్ లాస్ట్ వచ్చి పల్లీలు, పల్లీలు కూడా మనం మిక్సీ పట్టుకోవాలి. తర్వాత బెల్లం లైట్గా దంచుకొని అది కూడా మిక్సీ పట్టుకోవాలి. దాంట్లోనే ఈ ఎండు ద్రాక్ష అనేది వేసేయండి. మామూలుగా అయితే ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వేసేయచ్చు, మరీ అంత మెత్తగా నలగ అవసరం లేదు అవి. తర్వాత వచ్చి ఇవన్నీ పౌడర్ చేసి పెట్టాం కదా, ఈ బెల్లం కూడా పౌడర్ చేసి మనం ఈ పొడులన్నిటిలో కలిపేసుకోవాలి.
ఇలా మొత్తం కలిపేసుకోవాలండి. ఆ పొడి మొత్తాన్ని కలిపితే, ఒకవేళ మీ దగ్గర పెద్ద మిక్సీ ఉన్నట్లయితే మాత్రం పొళ్ళు బెల్లం దాంట్లో వేసి ఒకసారి మీరు మిక్సీ పట్టేస్తే మొత్తం కలిసిపోతాయి అన్నమాట. చూడండి, ఇలా ఈ రకంగా ఇలా పొడులు పెట్టేసుకున్న తర్వాత మనం దీంట్లో నెయ్యి ఉండలు చుట్టే ముందు నెయ్యి అనేది దీంట్లో యాడ్ చేసుకుంటూ ఉండలు చుట్టాలండి. చూడండి, ఇలా యాడ్ చేస్తూ ఉండలు చుట్టుకుంటూ మనం ఈ పౌడర్ మొత్తం ఉండలు చుట్టేద్దాం. ఈ రెసిపీ వల్ల మనకి కలిగే ప్రయోజనాలు, దీంట్లో అవిసె గింజలు వేసామండి. ఆ అవిసె గింజ వల్ల అవిసె గింజల వల్ల మన లేడీస్కి పీరియడ్స్ ప్రాబ్లం అనేది వస్తూ ఉంటాయి కదండి. డేట్స్ ఒకసారి ఒక వన్ వీక్ ముందు లేదా వన్ వీక్ నెక్స్ట్ అలా వస్తూ ఉంటాయి కదా. అలాంటి ప్రాబ్లం అనేది ఏది రాకుండా ఉంటాయంట అవిసె గింజల వల్ల. నెక్స్ట్ వచ్చేసి మనం నువ్వులు వేసామండి దీంట్లో. ఆ నువ్వులు కూడా మనకి చాలా కాల్షియం అనమాట. నడుము నొప్పి అని, మోకాళ్ళ నొప్పులని ఇలా వస్తూ ఉంటాయి కదండి మన ఆడవాళ్ళకి. అలాంటి వాటి నుంచి ఇది నువ్వులు అనేది మనకి బాగుంటుంది అనమాట. ఆ పీనట్స్ కానీ బెల్లం కూడా అంతేనండి, ఐరన్ కంటెంట్ అనమాట, అది ఇది ఐరన్ అనమాట దీంట్లో. నెక్స్ట్ వచ్చి ఎండు ఖర్జూరం, అదే ఎండు కిస్మిస్ అన్నాం కదా, అది కూడా సేమ్ అంతే. మన ఈ బెల్లంలో ఎండు కిస్ కిస్మిస్లో ఐరన్ అనేది మనకు ఉంటుంది దీంట్లో. ఇవన్నీ కలిపి మనం ఇలా తింటే రోజుకు ఒక వండ అనేది తింటే ఈ లడ్డు మనకి లేడీస్కి చాలా బోను స్ట్రెంగ్త్ అనేది లేదా ఈ ఇమ్యూనిటీ పవర్ అనేది బాగా బాగా పెరుగుద్దండి. చాలామందికి నడుము నొప్పి అని, మోకాళ్ళ నొప్పులు అని చిన్న వయసులోనే వచ్చేస్తూ ఉంటాయండి. అండ్ మళ్ళీ ఇంకొకటి, ఈ కనుక మనం మెచ్యూర్ అయిన పిల్లలకి, వాళ్ళు మామూలుగా సాప్ మీద ఉంటారు కదండి, అలాంటి టైంలో మెచ్యూర్ అయిన పిల్లలకి ఇలాంటివి చేసి పెడితే వాళ్ళకి ఆ ఏజ్ నుంచే ఆ బోన్ స్ట్రెంగ్త్ అనేది పెరుగుద్ది. నడుము నొప్పి అని మనకి ఈ ఏజ్ వచ్చేసరికి వస్తున్నాయి కదండి, వాళ్ళకి అలాగా అప్పుడు ఇస్తే ఇది అలా నడుము నొప్పులు కానీ ఇలాంటి ప్రాబ్లమ్స్ అనేది ఏవి రాకుండా ఉంటాయండి. ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ రెసిపీ అయితే చాలా యూజ్ఫుల్ రెసిపీ అండి ఇది. ఇది ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ స్వీట్ పేరు మీకు చెప్పలేదు కదా, పోషకాల గని అని పెడితే దీనికి స్వీట్కి కరెక్ట్గా ఉంటుంది నాకు తెలిసి. అంటే దీంట్లో మనం వేసిన ఇంగ్రీడియంట్స్ మొత్తం అలా పోషకాలు ఉన్నాయి కాబట్టి. ఎలా ఉంది ఫ్రెండ్స్ ఈ వీడియో, మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
ఇలా ఇలా ఉండలన్నీ చుట్టేస్తే నాకు తెలిసి ఒక వారం పది రోజులు బయట అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక ట్వంటీ డేస్ దాకా మనకి ఇలా పాడవకుండా ఉంటాయి ఫ్రెండ్స్. ఎలా ఉంది ఫ్రెండ్స్, బాగుందా? టేస్ట్ అయితే అస్సం ఉంది, అసలు సూపర్ ఉంది టేస్ట్ అయితే. టేస్ట్ చేశాను నేను, చూడండి ఫ్రెండ్స్. సేమ్ మనం ఇవి చూస్తుంటే ఎలా ఉందంటే కలర్ వచ్చి సున్నుండలో ఉంటాయి చూసారా, సేమ్ కొంచెం అలా ఉందన్నమాట. అంటే మనకు ఆ కలర్ ఎలా వచ్చిందంటే అవిసె గింజలు వేసాం కదా, అవిసె గింజల వల్ల ఆ కలర్ అనేది మనకు అలా కనిపిస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఇలాంటిది కనుక మనం రోజుకు ఒక లడ్డు ఇది ఇది కనుక మనం తిన్నట్లయితే ఇమ్యూనిటీ పవర్ అనేది బాగా పెరుగుతుంది. బోన్స్ ఎక్కడ పడితే అక్కడ మజిల్స్ పెయిన్స్ వస్తాయి కదా ఫ్రెండ్స్, అలాంటివి అనేది చాలా వరకు తగ్గుతాయి. ఇప్పుడు ఈ వర్షాల వరదల వల్ల చాలామందికి వాటర్ ప్రాబ్లం వచ్చి ఈ బోన్స్ ప్రాబ్లం అనేది చాలామందికి వస్తుంది ఫ్రెండ్స్. దాంతో జ్వరాలు వస్తున్నాయి అన్నమాట. ఇలాంటివి మనం చేసుకొని తింటే అలాంటి వ్యాధుల వల్ల మనం దూరంగా ఉండవచ్చు. బట్ ఇమ్యూనిటీ పవర్ పెరుగుద్ది కాబట్టి ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. ఇలా ఇది చేసి ఈ రెసిపీ మీకు ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎలా ఉంది ఫ్రెండ్స్ వీడియో, బాగుందా? నేను తమ్నేల్స్ కోసం వీడియో ఫొటోస్ తీసుకున్నాను ఫ్రెండ్స్. అయితే నేను కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను కదా, ఆ తమ్నేల్స్ అనేది ఎలా పెట్టాలో నాకు అస్సలు ఐడియా రావట్లేదు. Okay friends, thank you for watching.